అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏడవ తరగతి పాఠ్యపుస్తకము నుండి నాలుగవ పాఠమైనటువంటి మర్రి చెట్టు అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం పూర్తిగా నేర్చుకుందాము. ఇది చాలా ముఖ్యమైన టాపిక్ మరి విద్యార్థులకి, ముఖ్యంగా TET DSC ప్రిపేర్ అవుతున్న వారు ఈ పాఠ్యాంశాన్ని ఎలా చదవాలి, ఎలాంటి ప్రశ్నలు వస్తాయనేది దీని మీద పూర్తిగా నేను మరి వ్యాకరణాంశాలు కూడా చివరిలో మీకు మరి చెప్పడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా వినండి. మర్రి చెట్టు, మర్రి చెట్టు అనే దాంట్లో ఒక చక్కని సమాసం ఉంది, చెప్పగలరా? మర్రి అనే పేరు గల చెట్టు. మర్రి చెట్టు అంటే మర్రి అనే పేరు గల చెట్టు, పేరుగల చెట్టు. ఇది సంభావన, సంభావన పూర్వపద కర్మధారే సమాసము. ఓకేనా? రైట్. ఇక్కడ మర్రి చెట్టు అనే మాటకి అర్థం ఏంటంటే, మర్రి చెట్టు అంటే వటవృక్షము అంటారు. దీనికి అర్థం ఏంటంటే వటవృక్షము. వటవృక్షము అంటే ఇక్కడ మనం చెప్పాలంటే ఓడలు గల, ఓడలు గల పెద్ద చెట్టు. మర్రి చెట్టు అంటే అర్థం ఏంటి సార్? ఇంకాను ఓడలు ఉంటాయి, పెద్ద పెద్ద ఓడలు, ఓడలు గల పెద్ద చెట్టు, పెద్ద చెట్టు. మనం చూస్తున్నాం ఇక్కడ బొమ్మ చూసారా? మర్రి చెట్టు ఎంత మరి పెద్దదిగా కనిపిస్తుందో. దీన్నే వటవృక్షం అంటాం. అంటే ఒక చెట్టుకి మరి నాలుగైదు దిశలుగా మరి నాలుగు వైపులా అది మరి పెద్ద పెద్ద కొమ్మలను విస్తారంగా విశాలంగా వ్యాపించి ఉంటుంది కాబట్టి దీన్ని మర్రి చెట్టు అంటాం. అంటే వటవృక్షము అని చెప్పొచ్చు. రైట్, ఇది మనకు అర్థము. చూడండి ఇక్కడ మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు మనకి దానికి కూడా ఒక మనసు ఉంటుంది, దీనికి కూడా ప్రాణం ఉంటుంది అని ఈ యొక్క వృక్షాన్ని గురించి మనం ఈ పాఠ్యాంశంలో బోధించుకుంటాం. చూడండి, మర్రి చెట్టు ఇక్కడ ఈ బొమ్మ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఈ చెట్టును నరకడానికి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తిని చూసి చెట్టు ఆవేదన చెందుతుంది. రైట్. మరి ఈ పాఠ్యాంశము ఏ పురుషులో రాయబడింది అని అడిగితే చూడండి, మర్రి చెట్టు అనేటువంటి పాఠ్యాంశము ఏ పురుషులో రాయబడింది అంటే మనకి ఆ పురుషులు మూడు: ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష.
మహాభారతము నన్నయ్య ఏ పురుషులో రాశాడని మనకి గత DSC లో బిట్టు అడిగాడు. మహాభారతాన్ని నన్నయ్య ఏ పురుషులో రాశాడంటే ప్రథమ పురుషులో రాస్తాడు. అంటే వాళ్ళ గురించి రాశాడు. ప్రథమ పురుష అంటే మరి కౌరవులు పాండవుల గురించి రాయడం జరిగింది కాబట్టి వాళ్ళ గురించి రాశాడు కాబట్టి అక్కడ ప్రథమ పురుష. తన గురించి తాను రాసుకుంటుంది. అందుకనే ఈ యొక్క మర్రి చెట్టు అనే పాఠము ఉత్తమ పురుషులో రాయబడింది. ఉత్తమ పురుష, ఉత్తమ పురుషలో రాయబడింది, గుర్తుపెట్టుకోవాలి. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. కాబట్టి తన గురించి తాను చెప్పుకునేటప్పుడు దాన్ని ఉత్తమ పురుష అంటాం. ఉత్తమ పురుష యొక్క సర్వనామాలు నేను, మేము. మధ్యమ పురుష యొక్క సర్వనామాలు నీవు, మీరు. ప్రథమ పురుష యొక్క సర్వనామాలు అతడు, ఆమె, అది, ఇది, వారు, వాళ్ళు. కాబట్టి ఇక్కడ తన గురించి తాను చెప్పుకుంటుంది కాబట్టి ఈ యొక్క మర్రి చెట్టు అనేటువంటి పాఠ్యాంశము ఉత్తమ పురుషులో రాయబడింది. తర్వాత ఇది ఏ ప్రక్రియలో రాయబడిందంటే ప్రక్రియ, ఈ పాఠం యొక్క ప్రక్రియ చాలా జాగ్రత్తగా వినండి. స్వగతము అనేటువంటి ప్రక్రియలో రాయబడింది. స్వగతం గుర్తుపెట్టుకోవాలి. స్వగతం, దీన్ని మనం స్కెచ్ అంటాం. స్కెచ్. స్వగతం అంటే తనలో తాను మాట్లాడుకోవడము. మనం మరి ప్రవరుని స్వగతము అనేటువంటి పాఠ్యాంశం కూడా మరి పాత టెక్స్ట్ బుక్స్లో మనకి టెన్త్ క్లాస్లో ఉండేది. అంటే ప్రవరుడు తనలో తాను మాట్లాడుకోవడం. ఇక్కడ కూడా మనకి ప్రక్రియ స్వగతం, ఇది కూడా ఒక ప్రక్రియ రూపంలోకి తీసుకొచ్చారు కవులు. స్వగతము నాటే స్వాగతము, స్వాగతము కాదండి, స్వగతం అంటే తనలో తాను మాట్లాడుకోవడం. ఇక్కడ మర్రి చెట్టు తన యొక్క బాధను, తన యొక్క ఆవేదనను, ఆ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం సమాచారం అంతా తెలిసింది కాబట్టి మరి ఆ చెట్టులు నరకడానికి వచ్చేటప్పుడు వారిని చూసి, ఆ గ్రామస్తులను చూసి తనలో తాను ఏ విధంగా మాట్లాడుకుంది, దీనిని మనం స్వాగతం అంటాం. చాలా అద్భుతమైనటువంటి మరి దీంట్లో ఉన్నటువంటి ప్రక్రియ స్వాగతం అంటాం. మీకు ఒక కథ రూపంలో చెప్తాను. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే, ఇతివృత్తము ఇతివృత్తము సహానుభూతి. సహానుభూతి సహానుభూతి అంటే సాటి మరి మనిషి పట్ల, లేకపోతే మరి వృక్షాల పట్ల, జంతువుల పట్ల దయాగుణం కలిగి ఉండాలి. సాటి వ్యక్తి పట్ల మరి సహానుభూతి కలిగి ఉండాలి, సానుభూతి కలిగి ఉండాలి. అలాంటి లేని మనుషులు మరి భూమి మీద నివసిస్తున్నారని ఆవేదన చెందినటువంటి మర్రి చెట్టు ఈ పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందాం. ఓకేనండి. మరి ఈ పాఠము రాసినటువంటి మరి మరి కర్త ఎవరు, కవి ఎవరు, అది కూడా మనం ఇక్కడ చూద్దాం.
ఉద్దేశానికి వెళ్దాం. ఈ పాఠం యొక్క ఉద్దేశం చూడండి. ఈ మర్రి చెట్టు పాఠం యొక్క ఉద్దేశము చూడండి. ఇక్కడ నిత్యము మనం నిత్యం మన పరిసరాలలో చెట్లు, జంతువులు, పక్షులు వంటి మూగజీవులను చూస్తూ ఉంటాం. వాటికి కూడా కొన్ని ఆలోచనలు, అనుభవాలు, అనుభూతులు ఉంటాయి. వాటిని అవి తమ మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో చెప్పడమే ఈ పాఠం ఉద్దేశము. అంటే మనుషుల్లాగే చెట్లు, జంతువులు, పక్షులు కూడా ఇవి మూగజీవాలు. అంటే అవి అరుపులు అరుస్తున్నప్పటికీ కూడా వాటి యొక్క భాష లేదు కాబట్టి వాటికి ఆ మూగజీవాలను మనం చూస్తూ ఉంటాం. అంటే ఆ భాష ఆయా జాతి పక్షులకి అర్థమవ్వచ్చు, కానీ మనం దాన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టం కాబట్టి అలాంటి మూగజీవాలను మనం చూస్తూ ఉంటాం. వాటికి కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి, అనుభవాలు ఉంటాయి, అనుభూతులు ఉంటాయి. వాటిని అవి తమ మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో వివరించేటువంటి ఉద్దేశం కలిగినటువంటి పాఠ్యాంశమే మర్రి చెట్టు. ఇక్కడ ఈ మర్రి చెట్టు మరి ఏంటండి, చెట్టు వృక్ష జాతికి చెందినది కాబట్టి అది తన యొక్క భావనను, తమ యొక్క ఆలోచనను మరి తనే తన మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. కాబట్టి ఈ పాఠము ఏ పురుషులో రాయబడింది? ఉత్తమ పురుషులు రాయబడినట్లుగా మీరు గమనించాలి. మరి ఈ పాఠం రాసినటువంటి కవి పరిచయం చూద్దాం చూడండి. చాలా చాలా ముఖ్యమైనటువంటి కవి త్రిపురనేని గోపీచంద్ గారు. ఈ పాఠం యొక్క రచయిత ఎవరండి? త్రిపురనేని గోపీచంద్. త్రిపురనేని గోపీచంద్ యొక్క కాలం చూస్తే ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల పది, రెండు పదకొండు పంతొమ్మిది వందల అరవై రెండు. మీరు ముఖ్యంగా మరి కాంపిటేటివ్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ డేట్లు గుర్తుపెట్టుకోకపోయినా పర్వాలేదు, కానీ పంతొమ్మిది వందల పది అలాగే పంతొమ్మిది వందల అరవై రెండు ఈ మధ్య కాలాన్ని మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, త్రిపురనేని గోపిచంద్ గారు కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో జన్మించారు. కవి పరిచయం మీద ఖచ్చితంగా మనకి ప్రశ్న ఉంటుంది. పాఠం రాసిన కవి కానీ, ఆ కవి యొక్క రచనలు కానీ, కవి యొక్క కాలము కానీ, ఆ కవి పొందినటువంటి అవార్డులు కానీ, ఆ కవి పొందినటువంటి బిరుదులు కానీ మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. రైట్. త్రిపురనేని గోపిచంద్ గారు ఎక్కడ, ఏ జిల్లాలో, ఏ గ్రామంలో జన్మించాడంటే కృష్ణా జిల్లా. ఏ గ్రామం అని నేను అడిగితే అంగలూరు గ్రామంలో జన్మించాడు. మరి తల్లిదండ్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ముఖ్యమైనటువంటి మారుతున్నటువంటి ఎగ్జామ్స్లో కవి యొక్క తల్లిదండ్రులు కూడా అడుగుతున్నాడు కాబట్టి తండ్రి త్రిపురనేని రామస్వామి చౌదరి, తల్లి పున్నమాంబ. మీకు ఆప్షన్లో త్రిపురనేని రామస్వామి చౌదరి, ఇలాగా త్రిపురనేని వెంకటస్వామి, ఇలాంటి ప్రశ్నలు మనకు కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తాడు. కాబట్టి తల్లి పున్నమాంబ, నరసమాంబ, వెంకమాంబ, పైడిమాంబ ఇలాంటి ఆప్షన్స్ మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మైండ్ బ్లాక్ అయిపోద్ది. మనం ఒకే దిక్కును చదువుకుని వెళ్తాం, ఒకే మరి మోటోలో వెళ్తాం. ఓ త్రిపురనేని రామస్వామి చౌదరి గారు పున్నమాంబ అంటాం. పున్నమాంబని ఇక్కడ చదువుకుని వెళ్తాం, కానీ అక్కడ పైడిమాంబ, నరసమాంబ ఏమండి ఇలాంటి పేర్లు కనిపించేటప్పటికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. అందుకనే ఇక్కడ పున్నమాంబ. ఈయన రాసినటువంటి రచనలు చూద్దాం. చాలా చాలా ధర్మవడ్డీ, మమకారము, తండ్రులు కొడుకులు, అలాగే మాకు ఉన్నాయి స్వగతాలు, పోస్టు చేయని ఉత్తరాలు. ఎన్నోసార్లు పోటీ పరీక్షల్లో అడిగాడండి ప్రశ్నలు. మాకు ఉన్నాయి స్వగతాలు. చూసారా, స్వగతాలు అంటే స్వగతం అంటే తనలో తాను చెప్పుకోవడం. పోస్టు చేయని ఉత్తరాలు, అలాగే తండ్రులు కొడుకులు, ధర్మ వడ్డీ, మమకారం, ఇవి ఆయన యొక్క రచనలు. అయితే వీరు రాసినటువంటి మరొక అద్భుతమైనటువంటి రచన ఉంది. ఏంటంటే పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనేటువంటి రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. కేంద్ర సాహిత్య అకాడమీ మరి బహుమతి త్రిపురనేని గోపీచంద్ గారు రాసినటువంటి ఏ రచనకు వచ్చిందంటే పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఇక్కడ ఎలాంటి ప్రశ్న ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టాలి. ధర్మవడ్డీ, మమకారము, తండ్రులు కొడుకులు, మాకు ఉన్నాయి స్వాగతాలు, పోస్ట్ చేయని ఉత్తరాలు, అలాగే మరి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఈ రచన చూసుకుంటే మనకి ప్రశ్న ఎలా అడిగినా కూడా మనం చెప్పవచ్చు. కాలం అంటే పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల అరవై రెండు. ఓకేనా? తల్లిదండ్రులు అనగానే త్రిపురనేని రామస్వామి చౌదరి, అలాగే పున్నమాంబ. ఆయన ఏ గ్రంథానికి అవార్డు వచ్చిందంటే మరి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామాకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఇవి కవి గురించి చెప్పుకోవాల్సినటువంటివి, ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు. దీని తర్వాత మనం మరి పాఠంలోకి వెళదామా? చూడండి, మరి స్వాగతంలో రాయబడినప్పటికీ కూడా దీన్ని ఒక చక్కగా ఒక కథలాగా మీకు నేను తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. నేనిప్పుడే చెరువు గట్టు మీద మొద్దునై పడి ఉన్నాను. నా మొదలు రంపముతో కోసి పైభాగానంతా కట్టెల క్రింద కొట్టారు. పది పన్నెండు కుటుంబాల వాళ్ళు ఆ కట్టెలను లాట్ల క్రింద పంచుకున్నారు. కొన్ని లాట్లు అమ్మివేశారు. వాళ్ళు నన్ను ముక్కల క్రింద నరకడంతో లభించే లాభాన్నే చూసుకున్నారు కానీ ఒక జీవిని ఇట్టే నాశనం చేస్తున్నామే అని ఆలోచించలేదు. చూసారా, ఇది మర్రి చెట్టు తన ఆవేదనను మర్రి చెట్టు మాట్లాడితే ఎలా ఉంటుందో మనం ఈ పాఠంలో నేర్చుకున్నాం.